చెప్పు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అనుకోకుండా ఈరోజు ఒక ఊరికి ప్రయాణం చేయాల్సి వస్తుంది. మొన్న నేను చెప్పినా కదా, మా చెల్లె వాళ్ళ కొడుకుది 21st day అయిందని. అయితే వాళ్ళని తీసుకురావడానికి కానీ వెళ్తున్నాం ఈరోజు. అసలు మేము వెళ్ళాలి అని అనుకోలేదు, నేను వెళ్ళను అని అనుకున్నా. కానీ ఇంకా మా పిన్ని ఒక్కసారి కాదు నాలుగు సార్లు వచ్చింది పోదాం పోదామని, ఇక అందుకనే వెళ్ళాల్సి వస్తుంది. సో ఇప్పుడైతే సోను బాబుని తీసుకొని వెళ్తున్నా. నేను, మా సోను బాబు, మా పెద్దత్తమ్మ, మా పిన్ని, మేమందరం వెళ్తున్నాము. భువన నచ్చిందా వీటికి? రాలే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే బయలుదేరినాము, పోతున్నాం. బాయ్. అక్కడికి వెళ్ళిన తర్వాత వీలైతే క్యాప్చర్ చేస్తా, అక్కడ ఎట్లా ఉంది ఏంటి వాతావరణం అనేది. బాయ్ ఫ్రెండ్స్. చూడండి, ఇగో మా అత్తమ్మ కూడా రెడీ అయింది, నాకంటే ముందే రెడీ అయింది. ఫస్ట్ మా అత్తమ్మని రెడీ చేయించిన తర్వాతనే నేను రెడీ అయినా.
స్నానం చేసి గదే చీర కట్టుకుంది.
ఇగో చూడండి ఎట్లా రెడీ అయిందో. వెళ్తున్నాం, బాయ్. దా పోతున్నాం. బాయ్ ఫ్రెండ్స్, వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా పిన్ని రాలేదు ఇంకా, గ్యాస్ వస్తుందట. ఇగో, ఇగో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు థర్స్డే, పిల్లలు స్కూల్కి వెళ్తుండ్రు. నిన్న చెర్రీ వెళ్ళలేదు, సోను 3 రోజుల నుండి స్కూల్కి వెళ్ళలేదు. ఫస్ట్ టైం ఈ రోజే వెళ్తుండు స్కూల్కి. ఎందుకు వెళ్ళలేదు చెప్పు సోను? గిటు చూడు, ఏ గిటు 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 చూడు, గిటు చూడు. ఎందుకు వెళ్ళలేదు స్కూల్కి?
4 డేస్ పోలే, Sunday, Monday, Tuesday, Wednesday.
అదే ఎందుకు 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 ఎందుకు? ఏమో. 3 రోజులు స్కూల్కి వెళ్ళనంటే వెళ్ళలేదు. ఇక ఈరోజు అయితే మళ్ళీ స్టార్ట్ చేసిండు స్కూల్, వెళ్తుండు.
మళ్ళీ ఇంకా 3 డేస్ పోవాలి.
3 డేస్ తర్వాత సండే, మళ్ళీ ఇంటికాడనే సండే వస్తుంది. ఈరోజు స్కూల్కి వెళ్తురు పిల్లలు. Hi, good morning. ఇప్పుడే లేచి అట్లా అట్లా బయటకు వస్తుండు. ఇప్పుడే అంటే ఇప్పుడు లేవలేదు, అప్పుడే లేచిండు, పొలం కాడికి పోయిండు, వచ్చిండు. వచ్చి మళ్ళీ కాసేపు అట్లా రెస్ట్ తీసుకున్నాడు. ఇప్పుడు లేచి బ్రష్ చేసి మళ్ళీ రెడీ అవుతాడు అన్నట్టు ఎటన్నా బయలుదేరాలంటే. ఓకేనా? బాయ్ బాయ్ చెప్పుర్రి. ఇటు చూడుర్రి, టిఫిన్ బాక్స్. ఎందుకు నవ్వుతున్నావురా సోను? చెర్రెడి మా చెర్రీది అయితే సదురుడు ఒడవనే ఒడవది. అబ్బబ్బబ్బా, ఏం చదువుతున్నావురా? బుక్స్. ఈరోజు బుక్స్ అన్ని తీసుకోపోతుర్రు. నిన్న మొన్నటి వరకే ఎగ్జామ్స్ అయినాయి కదా, సో ఈరోజు అయితే అన్ని బుక్స్ తీసుకొని వెళ్తుర్రు. ఎగ్జామ్స్ అయితే ఒకటే బుక్ తీసుకొని పోతారు, ఆ ఎగ్జామ్కి సంబంధించిన నోట్స్, Note pads అవి తీసుకొని వెళ్తారు అంతే.
book, note pad, pad.
నేను ఒక రఫ్ నోట్, ఒక బుక్, ఒక
ఈరోజు అయితే వెళ్తురు. వెళ్ళురు వెళ్ళురు, నడువురి, టైం అవుతుంది. 7:50, 7:50 అయింది టైం.
8:10 వస్తుంది, 20 నిమిషాలు కూర్చుంటాం.
ఏ, పో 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 పోర్రి, మెల్లమెల్ల పోరా. ఉంటారా మరి కాసేపు? ఇంకొక 5 మినిట్స్.
ఇప్పుడు అదో
ఈరోజు అన్నం తిన్నారు పిల్లలు ఇద్దరు. నిన్న అన్నం తినకుండానే పడుకున్నారు. ఈరోజు లేచి సచ్చినట్టు అన్నం తినిపోతుర్రు. అట్లయితే రోజు తినకపోయేటోళ్ళు, నాకు అన్నం వద్దు అన్నం వద్దు అనేటోళ్ళు. ఎండ కూడా కొడుతుంది, మళ్ళా గవర గవర అవుతుంది అప్పటి వరకల్లా. బాయ్ సోను, జాగ్రత్త. ఇలా మీ క్లాస్ టీచర్ ఏమంటుందేమో. కనీసం లీవ్ లెటర్ కూడా ఇవ్వలేదు నువ్వు 3 రోజుల నుండి. మేడం కాల్ చేస్తే మేమే చెప్పినాము.
Leave letter permission, with permission.
లీవ్ లెటరు వీడి తమాషా చూడండి. నిన్న స్కూల్కి వెళ్ళలేదు. నిన్న స్కూల్కి వెళ్ళకపోతే నిన్న కదా లీవ్ లెటర్ ఇవ్వాల్సింది. మరి నేను చదువుకున్నప్పుడు అయితే ఏ రోజు స్కూల్కి వెళ్ళకపోతే ఆ రోజే ఇచ్చేటోళ్ళం లీవ్ లెటర్. ఇటు నిన్న స్కూల్కి వెళ్ళకపోతే ఈ రోజు లీవ్ లెటర్ పట్టుకొని స్కూల్కి పోతుండు.
నేను అవైలబుల్ లేను అంట సార్తుంది అట్లా.
అవైలబుల్ అని చెప్తావా? ఇది సార్ చూస్తాడు వీడియో. నడు పో, పోవా నువ్వు?
55.
55గా 5 మినిట్స్ కూడా కొంచెం ముందు పోతే ఏమవుతుంది? పోరు అట్లా 55కి వెళ్తారంట. కరెక్ట్ 8కి వస్తుంది వ్యాన్.
చి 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 వ్యాధి నాకు కావాలి.
అదెందుకు వ్యాస్లే? వెళ్ళండి.
Boy friend.
Bye bye.
అట్లా పోతావా ఉంటావా?
బాయ్ ఉంటుంది కానీ పో. Bye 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 bye. Good afternoon, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఆఫ్టర్నూన్ బ్లాగ్ స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఇగో మా పెద్దత్తమ్మ మధ్యాహ్నం మధ్యాహ్నం ఏమో చేస్తుంది. అవు అవు వెరైటీగా తీసింది మొత్తం. ఇప్పుడు ఎట్లా తీసినా ఇప్పుడు
అదే తీసిన.
ఉంది.
ఎవరు మరదలు చేస్తుందా, ఎవరు చేస్తురా అని అక్క అన్నది. అంటే అత్తమ్మ నచ్చింది, అత్తమ్మ మరదలు వచ్చి చేస్తారా అని అంటే అత్తమ్మకి ఇయ్యమన్నది.
అటుకులా?
ఆ.
ఇగో మా పెద్దత్తమ్మ
ఇవి గన్ని గిన్ని రోజులు ఉంచుతారే అని తిడుతుంది నన్ను. సంక్రాంతి పండుగ అప్పుడు తెచ్చిన అటుకులు ఇవి.
అటుకులు తెచ్చింది. అటుకులు పోపేస్తుందట, వేయించుతుంది అటుకులు అయితే. ఇవి అవి అన్నీ వేస్తుంది. తిన్నావా మరి? ఏం కూర చేసినావు? గిన్నెలు గిట్లా అన్నీ తోమింది. ఇగో మా కమల వాళ్ళ చూసిరా కిచెన్, మా పెద్దత్తమ్మ వాళ్ళ కిచెన్ ఇది చూడండి. అవావు ఏందా అయినాయా? అరే అంటుకున్నాయి.
అంటుకున్నాయి.
చిన్న పెట్టాలి మంట.
అంటుకున్నాయి చెప్పండి.
మంట చిన్న పెట్టి చేయాలి అత్తమ్మ.
ఇది ఎడవాయాలి.
ఇలా వద్దు, ఇటు పోయి
వచ్చేస్తుంది.
తర్వాత బయట పడబోస్తే అయిపోతుంది.
నాకు ఇడతాను ఆరాటం.
ఎందుకు ఆరాటం?
ఇక అది తిడతలేదు నన్ను. ఇన్ని రోజులు ఉంచుతారు గవిటను.
ఇన్ని రోజులు వస్తారంటే నీకు తీరినప్పుడు నువ్వు చేస్తావు.
నాకు ఇక వాళ్ళు పిల్లలు మాట వస్తారని ఆయన ఆశ తెచ్చుకున్నారు కానీ పిల్లలు ఏ పిల్లలు కూడా మిచ్చట్లేరు ఆయన ఖర్చు.
మీ బిడ్డల ఓ నువ్వులు పల్లీలు ఇవేంటి ఇవే దీన్ని ఏమంటారు?
పుట్నాలు.
పుట్నాలు, పుట్నాలు పల్లీలు తీసుకొచ్చిండు మామయ్య. పనికి వేయండి మామయ్య.
ఇప్పుడు ఫోన్ చేసిండు.
ఇదేం పికిల్? ఇదేం పికిల్ రా కమలవ్వ?
తొక్కు, మాడికాయ తొక్కు.
మామిడికాయ తొక్కట ఫ్రెండ్స్.
నా ఇంట్లో పెట్టండి పూజ.
ఇగో నాటుకోడి గుడ్లు, నాటుకోడి గుడ్లు పెట్టింది ఫ్రెండ్స్. ఇగో ఎన్నున్నాయి ఎన్నున్నాయి అంటే 6 ఉన్నాయి అత్తమ్మ. 6 రోజులు అవుతుందా?
ఇంకో ఆరు అయినా.
గుడ్డు సైజ్ చిన్న ఉంటుంది. నాటుకోడులు నాటుకోళ్ళు. ఇగో గీ గుడ్లు, నాటుకోడి గుడ్డు చాలా హెల్తీ గుడ్డు అంటారు దీన్ని. కానీ దీన్ని చూస్తేనే నాకైతే ఎట్లెట్లనో అవుతుంది అంతా. నాటుకోడి కానీ నాటుకోడి గుడ్డు కానీ అవి ఎవ్వి నేను తినను. ఇగో వీటిని అత్తమ్మ పొదిగేస్తారా, కర్రీ చేసుకుంటారా?
ఇంకా పొదిగేస్తా పొదిగేస్తా. ఏ పొదిగేస్తా.
ఇగో వీళ్ళు రోజు పొద్దున అంబలు చేసుకుంటారు. ఇదేంటిది అత్తమ్మ?
జొన్న పిండి.
జొన్నలు, జొన్న పిండి, జొన్నలు రాగులు అన్నీ కలిపి మిక్సీ చేసి పిండి పట్టించి పెట్టేది.
అయ్యా పక్కది.
ఇవి చేస్తారు రోజు. ఇగో ఇన్ని ప్లేట్లు ఉంటాయి, ఉన్న ఇద్దరు. ఇగో ఇక్కడ అన్నం అయిపోయింది కదా, తినేసింది. ఇక్కడ
టమాటా కూర ఇప్పుడు అనుకున్నా, కోడిగుడ్డు బాగా పెట్టాను నేను అల్లే.
అగో గుడ్డు టమాటానట ఫ్రెండ్స్. వావ్, గుడ్డులో వాటర్ కూడా ఉన్నాయా? గుడ్డు టమాటాలా,
ఏ వస్తుంది.
గుడ్డు టమాటాలా చీమలు పట్టినాయి కానీ అత్తమ్మ.
కూరగా ఈయన ఇప్పుడే తీసిన పొయ్యి మీదకి.
మా మామయ్య పిండి ప్యాకెట్ తెచ్చుకున్నాడు పెద్దది, 5 kgs Aashirvaad గోధుమ పిండి. ఎందుకంటే రోజు ఒక పూట ఖచ్చితంగా నైటు చపాతి ఇవే తింటాడు.
రొట్టె తింటాం రవ్వనన్నా.
షుగర్ హార్ట్ పేషెంట్, స్టంట్ పడ్డది మా మామయ్యకి, అందుకనే ఇవన్నీ మెయింటైన్ చేస్తాడు, ఇట్లనే తింటాడు. ఇగో ఇవి మురుమలో మరమరాలో బోల్పాలలో అంటారు. ఈ బోల్పాలాలు ఈ అటుకులు ఇవన్నీ కలిపి మరవతుందట.
ఆయనకే ఎప్పుడన్నా
ఇగో
అదే ఇవి పోదా.
తిడతాడు ఆయన పటాకులు తీసుకొని.
మా అమ్మమ్మ తాత వీళ్ళిద్దరు, మామిడిపల్లి రాజమల్లు, మామిడిపల్లి పోషవ్వ.
చీర బొంతటి ఆయన మొక్కలు చీర ఇచ్చింది అది అవ్వ బొంత కుట్టించింది చిన్న బొంత
చూసిరా ఇక్కడ పెట్టిండు మా మామయ్య.
ఆ బొంత పారేసినావు.
ఈయననేమో మా పెద్దత్తమ్మ వాళ్ళ డాడీ, ఈయననేమో మా పెద్ద మామయ్య, ఈయననేమో వాళ్ళ డాడీ. వీళ్ళెవరు? అత్తమ్మ.
ఏది?
గిల్లెవరు? ఆవు వీళ్ళందరూ ఎవరు అసలు?
తాత పెద్ద మామయ్య.
గిన్నె పెద్ద మామయ్యనేనా?
కాదు, తాత.
తాత గీన తాతనా?
ఈయన తాత నడుమున్నాడు మామ, ఈయన రాజావ.
గీమనా? గిల్లు
వాళ్ళేవాళ్ళు అక్కడ ఎవడో ఇక అక్కడ
ఎవడో ఉన్నాడు అక్కడ.
మరి అంతే ఎవడో.
మా పెద్ద మామయ్య, మా పెద్ద అత్తమ్మ, సుశీలక్కనా? సుశీలక్కనేనా?
సుశీల అక్కడే.
మా బాబురావు, బాబురావు, బాబురావు.
బాబా ఉన్నట్టున్నాడు ఇప్పుడు. బాగా చూసి ఆయన భయపడిపోయిండు.
అయ్యో మా సుశీలక్క, మా పెద్దత్తమ్మ, ఇగో మా పిన్ని అనురాధ, ఇగో మా అక్క, మా కోడలు, మా అల్లుడు, మా సాయి.
బాగా వస్తుండే. మరి ఇస్తున్నాడు ఇప్పుడు అట్లా
ఇగో
ఇస్తే ఉన్నాడు ఇక ఎవరు లేరు.
చూడండి చూడండి, కమలవనే బాబురావు, కమలవ్వ బాబురావు.
ఉన్నాడు ఇక తడబడదని ఉన్నాడు.
ఈమె సుశీలక్క, ఈమె కమలవ్వ, బాబురావు కమలవ్వ.
ఇగో ఈ కూర కూడా ఎట్లా కాస్తున్నాయి.
Watch, TV, home tour, home tour అవుతుంది, చిన్నపాటి హోమ్ టూర్ అవుతుంది.
కొద్దిగా కాలితే అయిపోయా కదా అవన్నీ.
ఆ గ్రోస్ అట.
మా వాళ్ళు చెర్రి సోని మొత్తం వాళ్ళ అమ్మాయి పోలికలు కానీ ఎరుపల్లడే అడిగాడు.
చూడు చూడు చూడు.
పోలికలు వాళ్ళ మమ్మీయే కానీ ఎరుపల్లడే అడిగాడు.
ఎరుపు.
మిరపకాయలు కోస్తుంది మా కమలవ్వ.
మిరపకాయలు కూడా.
తొందర తొందరగా కడిగేస్తుంది.
అమ్మ
అటుకులు వేయించి పక్కన పెట్టింది.
అమ్మ అత్తమ్మ అన్నీ వీడియోలు పెడుతుంది నీ. ఆమె ఒక్కటి చేస్తలేదు మరి. వాళ్ళు కూడా పేనలు కూడా అత్తమ్మనుడే అక్కడ కానీ.
ఫస్ట్ పిల్ల కొందరు చూడమని కూడా చెప్తుంది, మా మరదలు చెప్తాను చూడు. లైకులు కొట్టుర్రు.
వాళ్ళ వాళ్ళ కూడా పోతాయి కదా. అయ్యా వాళ్ళందరికీ. వచ్చాడా?
మంచోడని వాళ్ళు మెచ్చుకున్నారు, పోతున్నాడు. ఏదో కోమలో పోతున్నాడు.
మళ్ళీ పోయి ఏదో ఒక ప్యాకెటే ఉన్నది మానస. మళ్ళీ
ఫ్రెండ్స్, ఇక అటుకులు అయితే పోపేసినాము, అత్తమ్మ కలుపుతుంది.
కూర చెప్తుంది లంజ కొడుకు.